నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే vitamin K తక్కువైతే కారణాలు ఏమిటి? vitamin K అనేది మన రక్తం ఎప్పుడైనా దెబ్బలు తగిలినప్పుడు రక్తం త్వరగా క్లాట్ అవ్వాలన్నమాట. సో అట్లా క్లాటింగ్ మెకానిజమ్స్కి vitamin K యూజ్ అవుతుంది. vitamin K అనేది ఫ్యాట్ సాల్యుబుల్, అంటే కొవ్వు పదార్థ ద్వారా మన పేగులు అనేవి వాటిని అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. ఇప్పుడు ఎట్లయితే మనము పాలల్లో షుగర్ తర్వాత లేకపోతే మన బోన్విటాను బూస్ట్ పిల్లలకి పాలలో కలిపిస్తామో అట్లాగా మన శరీరంలోకి అబ్జర్వ్ అవ్వాలి అంటే కొవ్వు పదార్థాల ద్వారానే అబ్జర్వ్ అవుతుంది vitamin K. కాబట్టి the vitamin K అనేది ఎప్పుడు మనుషులో తగ్గుతుంది అంటే ఒకటి అది ప్రొడ్యూస్ అయ్యేది లివర్ లివర్ నుంచి. ఇండియాలో ఆల్కహాల్ వల్ల అంటే మందు వల్ల లివర్ డిసీజెస్ అన్ని వస్తూ ఉంటాయి. అందులో vitamin K తక్కువ ఉంటుంది. తర్వాత కొంతమంది బేరియాట్రిక్ సర్జరీస్ చేసుకుంటారు. అంటే బేరియాట్రిక్ సర్జరీలో కొంత భాగం పేగులు తీసేస్తూ ఉంటారు, అందులో కూడా డెఫిషియన్సీ ఉంటుంది. కొంతమందికి మాల్ అబ్జార్ప్షన్ సిండ్రోమ్ అంటారు, అంటే I B S, I B D, irritable bowel syndrome, irritable bowel disease, లేకపోతే సీలియాక్ డిసీజ్, లేకపోతే క్రాన్స్ డిసీజ్, తర్వాత అల్సరేటివ్ కోలైటిస్, ఇట్లా పేగులకి సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఉన్న ఉన్నప్పుడు కూడా ఈ vitamin K deficiency అనేది ఉంటుందన్నమాట. సో అది చెక్ చేసుకొని దాని ప్రకారం ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది అదనమాట. సో దీని గురించి ఎక్కువ భయపడాల్సింది లేదు, ఎందుకంటే మా ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్లో ఇటువంటి అంటే vitamin K రావడం ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది అన్న ప్రతి డిసీజ్లో కూడా ఖచ్చితంగా స్క్రీనింగ్ చేసి ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటాము. కాబట్టి ఎక్కువ భయపడాల్సిన అవసరం అయితే లేదు. Thank you.